ప్రాణాలకు రక్షణ లేదు, రెచ్చిపోతున్న కాంగ్రెస్ కార్యకర్తలు. పచ్చని పొలాలలో ఫ్యాక్షనిస్ట్ నీడలు. కొల్లాపూర్ తాలూకాలో ఎంపీపీపై హత్యాయత్నం. గతంలో జవాన్ దారుణ హత్య. ఈ ఘటన మరొక ముందుకే మరో ఘటన. ఇక చెప్పవాయ, హత్య రాజకీయాలకు పచ్చని పల్లెలు వేదికలు అవుతున్నాయి. కాంగ్రెస్ పాలన ఫ్యాక్షన్ రాజకీయాలను మరిపిస్తుంది. మొన్నటి వరకు మొన్న కొల్లాపూర్లో జవాన్ను దారుణ హత్య చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఏకంగా ఓ ఎంపీపీపై హత్యాయత్నానికి యత్నించారు. వరుస ఘటనలతో గ్రామాలలో భయానకర వాతావరణం ఏర్పడింది. ప్రశ్నిస్తే, విమర్శిస్తే దాడులకు పాల్పడుతున్న సంస్కృతి ఇప్పుడు రాజ్యమేలుతుంది. కాంగ్రెస్ దాడులను పోలీసులు చూసి చూడనట్లుగా వదిలేస్తుండడం గమనార్హం. ఇదేనా కాంగ్రెస్ పాలన అంటే అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. వనపర్తి జిల్లా పానగల్ మండల ఎంపీపీ శ్రీధర్ రెడ్డిపై ఇద్దరు కాంగ్రెస్ కార్యకర్తల హత్యాయత్నానికి పాల్పడ్డారు. గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు ఆదిశీను, ఆదిస్వామి దాడులకు పాల్పడ్డారని శ్రీధర్ రెడ్డి తెలిపారు. తమకు దళిత బంధు రాకపోవడానికి తానే కారణమంటూ దుర్భాషలు ఆడుతూ దాడి చేశారని ఆయన అన్నారు. ఇక చూడవాయా, ఓ revanth reddy జీ కిదరే, ఒకసారి చూడు. నీ అద్భుతమైన పాలనలో కర్నూలు, ఆళ్లగడ్డ, రాయలసీమ రాజకీయాలు ఇక్కడ రాజ్యమేలుతున్నాయి. నీ కార్యకర్తలు హత్య రాజకీయాలు చేస్తున్నారు. ఇదా నువ్వు చేసే పని, ఇదా నువ్వు చేసే పని అంటున్నా, గిదా నువ్వు చేసే పని అంటున్నా. ఇదానే ప్రభుత్వం, గిదా కాంగ్రెస్ ప్రభుత్వం, గిదా ఇందిరమ్మ రాజ్యం, గిదా సోనియా గాంధీ సంబంధించి చెప్పింది. ఏం రాజ్యమే అనేది? revanth reddy పచ్చని పల్లెలలో చిచ్చు పెడతావా నువ్వు? ఇదాని ప్రభుత్వం. ఆడ మంత్రి ఉన్నాడు, ఆయన కొంచెం కూడా సోయలేదు. మరి ఏం మంత్రి ఏం కథనో ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే ఆలోచించరు. బీసీ ఎస్టీకి నై, ఓసీకి తమిళసై సై. గవర్నర్ కోట ఎమ్మెల్సీగా కోదండరామరెడ్డి సిఫారసు చేసిన సర్కార్ ఓకే చేసిన తమిళసై. బీఆర్ఎస్ టైంలో దాసోజు, కుర్రా సత్యనారాయణ పేర్లు సిఫారసు. దాసోజు కుర్రాకు రాజకీయ నేపథ్యం అంటూ నాటి కేబినెట్ సిఫారసును తిరస్కరించిన గవర్నర్. ఇప్పుడు జనసమితి అధ్యక్షుడికి ఓకే చెప్పిన తమిళసై. కాంగ్రెస్ బీజేపీ బంధానికి నిదర్శనమని ట్రోలింగ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి తమిళసై సౌందర్యరాజన్ పూర్తి స్థాయిలో యాంటీగా ఉన్నారు అనే విషయాన్ని మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. అది నిజమైన విషయం, అది వాస్తవమైన విషయం. దీంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇంకా దాని గురించి మన చర్చలు కూడా వద్దు.